హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు ఇంకో మంచి మొక్కతో మీ ముందుకు వచ్చాను. ఏంటో చూద్దాం రండి. ఫస్ట్ టైం మా గార్డెన్లో పండించిన కాసరగడ్డలు, కాసరగడ్డలు అంటారు కదండి. ఈ మొక్క గురించి అయితే ఈరోజు మంచిగా తెలుసుకోబోతున్నాం. ఈ మొక్క ఎక్కడిది ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఈ మొక్క నేను లాస్ట్ ఇయర్ నాకు ఐశ్వర్య గారు, వైజాగ్ అడ్మిన్ ఉన్నారు కదా, ఐశ్వర్య గారు ఇచ్చారు, నేచర్స్ గార్డెన్ అడ్మిన్ ఆవిడ ఇచ్చారు. పెట్టాను, కొంచెంగా పెరిగి మరి నేను ఏం ఫాల్ట్ చేశానో నాకు తెలియదు. అదేమైందంటే కొంచెం పెరిగి అలా కులిపి పాడైపోయి చచ్చిపోయింది. చాలా బాధపడ్డాను అసలు, ఎందుకంటే ఇవి దొరకవండి బయట. కాసరగడ్డలు అంటే ఆన్లైన్లోనే తెప్పించుకోవాలి. తెచ్చినా కూడా అవి అవి కొంచెం బూజులాగా వచ్చేసి పాడైపోయి అసలు బతకడం లేదు. అది మంచి ఎక్స్పర్ట్స్ దగ్గర తెచ్చుకోవాలండి. అది మంచిగా అమ్మే వాళ్ళ దగ్గర, అది జర్మినేషన్ బాగుందనే వాళ్ళ దగ్గర ఎంచి చూసి తెచ్చుకోవాలి. మామూలుగా ఎక్కడ పడితే అక్కడ కొనేసినా కూడా జర్మినేషన్ అవ్వట్లేదు, కాయలు రావడం లేదు. కానీ ఇది విరివిగా, ఇది ఏంటి అసలు కాసరగడ్డలు ఏంటంటే విరివిగా పండే పంట, అంటే కాకరకాయ ఫ్యామిలీ తాలూకుదే ఇది కూడాను. అయితే ఇదేంటంటే పూర్వం బాగా పూర్వం రోజుల్లో వాడే వెరైటీ. ఆంధ్రాలోనైతే ఇప్పుడు ఎక్కడ మార్కెట్లో లేదు, కానీ కొన్ని రాష్ట్రాల్లో అయితే మాత్రం చక్కగా అమ్ముతున్నారండి. బండి మీద వేసి అమ్ముతుంది. మేమైతే మాత్రం తెలంగాణలోని పిడుగురాళ్ళ దగ్గర నేను చూశానండి. పిడుగురాళ్ళ దగ్గర మేము బస్సు కోసం ఉన్నాము, విజయవాడ బస్సు కోసం. అక్కడ ఉంటే ఒక ఆవిడ చక్కగా కొనుక్కొచ్చుకొని అది వండడానికి సిద్ధం చేసుకుంటున్నారు. ఎక్కడమ్మంటే మాకు అమ్ముతారమ్మా, ఎక్కడికక్కడ అమ్ముతారంటే, అమ్మ నేను మాకు దొరకవు ఇచ్చిస్తారంటే, లేదు నేను తెప్పి తెచ్చుకున్నాను కదా ఇవ్వను అనేసారనమాట. అమ్మాయి పర్వాలేదు అనుకున్నాను. అయితే కాసరగడ్డల్ని అన్ని రాష్ట్రాల్లో, ఎక్కువ రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాల్లో వాడుతూ ఉంటారు. మన ఆంధ్రలో తక్కువ కదా. ఇది మన గార్డెన్స్లో మాత్రం పండించుకుంటున్నాం. మన గార్డెన్స్ అందరి దగ్గర మాత్రం కాసరగడ్డలు అందరూ బాగా పండిస్తున్నారు. ఇది ఆన్లైన్లో తెప్పించుకోవాల్సింది. మంచి మెడిసినల్ ప్లాంట్. మెయిన్ ఏంటంటే ఎక్కువ షుగర్ వాళ్ళకి షుగర్ని కంట్రోల్ చేసే ఒక మంచి గుణం ఉందండి ఇందులోని. అందుకు దీన్ని మాత్రం నేను పెంచాలి పెంచాలి అనేసి చాలా ఆరాటపడ్డాను. మనం అనుకుంటే రెండు నాకు ఖచ్చితంగా సంవత్సరం రెండు సంవత్సరాలుగా నాకు ఆ కోరిక నెరవేరుతుందని మీకు ఇంత వీడియోలో కూడా చెప్పాను కదా. అలాగే లాస్ట్ ఇయర్ చాలా బాధపడ్డాను నేను. బాధపడినప్పుడు మళ్ళీ ఎక్కడ ఎప్పుడు దొరుకుద్దో ఏంటో అనుకున్నప్పుడు విజయనగరంలోనే అను అనురాధ గారు అని రాధక్క అంటాం ఆవిడ్ని, ఆవిడ నేను తెప్పించుకుంటున్నాను మీకు రెండు గడ్డలు ఇస్తానండి నాకు అనేసి రెండు ఆ గడ్డలు ఇచ్చారనమాట. అంటే దుంపలు, కాసరగడ్డలు అంటారు అవి, దుంపలు. ఆ దుంపలు ఇచ్చారనమాట. దుంపే పెట్టుకోలేదు, మొక్క విత్తనం ఉండదండి, దుంపే పెట్టుకోవాలి. ఆ విత్ ఆ దుంప పెడితే నాకు చక్కగా ఈ విధంగా పెరిగిందండి. ఈ వీడియో చూస్తుంటే రాధగారికి మాత్రం చాలా చాలా thanks చెప్తున్నానండి. చూసారా, దీనికి ఫీమేలు ఈ విధంగా ఉంటుందండి. ఇలా చిన్న కాయతో వచ్చి అన్నిలాగే ఇలాగ చిన్న కాయ వచ్చి ఈ విధంగా వస్తుంది. మేల్ ఫ్లవర్స్ అయితే ఇది ఈ విధంగా ఉంటాయి. దీనికి పాలినేషన్ అది ఏం అక్కర్లేదండి. ఇంతకీ కాసరకాయలు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు, ఇదిగోండి ఇంతే అనమాట, ఇంతకన్నా పెరగవు.
ఇంతకన్నా మరి ఇంక పెరగవు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూసారా, ఇంతకన్నా పెరగవు. ఒక మూడు వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. మీకు ఇప్పుడు కొంచెం క్రాప్ వచ్చిన తర్వాత ఈ మొక్క గురించి చెప్పాలి అనేసి అనుకున్నాను. ఇది ఎక్కడ పెట్టాను అంటే ఇదిగోండి వంద రూపాయల టబ్బులో పెట్టుకున్నాము మేము. వంద రూపాయల టబ్బులో పెట్టే పెట్టుకున్నాము. చక్కగా ఈ విధంగా ఇదిగోండి దుంపలు ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇది ఇంక స్టార్టింగ్ మాధవి అని ఒక ఆవిడ తెచ్చి ఇచ్చారు. చూసారా, మాకు మనం ఒకసారి కోరుకుంటే అలా ఏ ఓటలు వస్తే మనకి ఎవరో ఒకరు ఇస్తూనే ఉంటారనమాట. అంటే ఇక ఇవి పెట్టి ఒక ఆరు నెలలు అయిందండి. దుంపలు మంచిగా పెరిగి ఇప్పుడు నాకు కాపు వస్తుంది. ఇవి కొత్త దుంపలు. ఇదిగోండి ఈ విధంగా పెట్టుకోవాలి, ఎక్కువ లోపల కూడా పెట్టకూడదు. ఈ విధంగా పెట్టేస్తే కొంచెం పెడితే జర్మినేషన్ అయ్యి వేర్లు కిందకి వెళ్ళి ఇది చిగురులు వస్తుంది. ఈ చిగురు కూడా చూసారా, ఆకులు డైరెక్ట్గా కాయలతోనే వచ్చేసింది అనమాట. ఇదండి కాసరగడ్డల గురించి నాకు తెలిసిన విషయం. వంద రూపాయల టబ్బులో చాలా చక్కగా గ్రో చేసుకోవచ్చు. రెండు దుంపలు పెట్టుకున్నా కూడా వచ్చేస్తుంది. పెట్టేసరికి ఎంత బాగా పెరిగింది చూడండి. దీనికి క్రేపర్ అనమాట. దీనికి పందిరి కట్టాలి కంపల్సరీగాను. తీగ తాడు కట్టేసరికి ఈ విధంగా ఎదిగింది అనమాట. ఇక్కడ వరకు ఎదిగింది. ఈ పక్కనే మీకు పొట్లకాయ కూడా కనిపిస్తుంది చూడండి. ఒక్కో పొట్లకాయ హార్వెస్ట్ చేస్తుంటే ఇంకో పొట్లకాయ రెడీ అవుతూ ఉందన్నమాట. ఇదొక పొట్లకాయ వచ్చింది, మొన్నటి కోసాను. ఇదిగోండి ఇలాగ చక్కగా పెడితే ఈ విధంగా ఇదిగోండి ఈ దుంప పెట్టాను కదా పాది చూసారా, ఇది దీనికి ఈ విధంగా వచ్చి ఇదంతా కూడా ఇంత పెద్ద మొక్క వచ్చింది అనమాట. ఇది కొత్తది ఇప్పుడు పెట్టాను. ఇది వస్తూ వస్తూ నాకు కాయలు తెస్తుంది చూడండి. అసలు ఎంత విచిత్రమో కాకపోతే వస్తూ వస్తూనే దీనికి కాయలు వచ్చేస్తున్నాయి అనమాట. అలా ఉంది <laughs> చాలా సరదాగా చాలా చాలా బాగుంది కదా చక్కగాను. మీరు కూడా ఎక్కడైనా మీకు దొరికితే మాత్రం అస్సలు వదలకండి, ట్రై చేయండి. అమెజాన్లో ఎక్కడైనా దొరకవచ్చు కాసరగడ్డలు అనేది. అలాగే గ్రూప్స్లో కూడా చాలామంది తెప్పించుకుంటున్నారు. ఇది మంచి మెడిసినల్ ప్లాంట్, మన వాడుకుంటే చాలా మంచిది. ఇదిగోండి ఇంతే ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు హార్వెస్ట్ కూడా చేసి చూపిస్తాను. ఇంతేనండి, ఇంతకన్నా పెరగవు. డైరెక్ట్గా ఇలాగే కూర కడిగి కూర చేసేస్తారనమాట ఇవి. ఇదిగోండి ఒక మూడు కాయలు వచ్చాయి. ఎంత ఆనందంగా ఉందో మన గార్డెన్లో కాసరగడ్డలు పండడం అంటే ఎంత ఆనందం కదండి. ఓకే అండి, చూసారా. అబ్బా ఇంకెక్కడైనా ఉన్నాయో ఒకసారి వెతికేస్తాను. ఇలా ఉంటాయన్నమాట కాసరగడ్డలు. ఫ్రెండ్స్ చూసారు కదా కాసరగడ్డల మొక్క గురించి నేను ఆ గార్డెన్ ఎలా పెంచుకున్నానో. ఇంత చక్కగా హ్యాపీగా పెంచుకోవచ్చు. అయితే దీనికి ఏంటంటే సాయిల్ మిక్స్ మామూలుగా యూనివర్సల్ సాయిల్ మిక్స్ అనండి. దుంపజాతులు కొంచెం మనం ఏం చేస్తామంటే కొంచెం ఇసుక రేషియో వేసుకుంటాం కదా, అలా కొంచెం ఇసుక ఎక్కువ పెడితే మనం ఒక వాటరింగ్ చేసేసినా కూడా అది కిందకి వెళ్ళిపోవడానికి ఉంటుంది. ఎందుకంటే దుంపజాతులు భూమిలో ఉంటాయి కాబట్టి ఆ దుంప కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది అనమాట. దుంప అంటే మనకు ఆగాకర ఒకటి, పొటాల్స్ అంటాం అదొకటి, ఇలా కాసరగడ్డలు ఇవన్నీ కూడా భూమిలో దుంప జా దుంపతోనే ఈ పైన మొక్క పెరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే ఇవ ఇలాంటి వెరైటీస్కి కొంచెం వాటరింగ్ అయితే రోజు విడిచి రోజు ఇచ్చుకోవడం మంచిది. ఒక రోజు ఇవ్వకపోయినా ఏం కాదండి, ఆ దుంపలో నీటితో ఇది మొక్క ఇలా హ్యాపీగా ఉంటుంది.
సాయిల్ మిక్స్ చెప్పుకున్నాం, టబ్బు అయితే ఒక వంద రూపాయల టబ్బు. ఇంకా మెయింటెనెన్స్ అయితే మాత్రం పోషకాలు అన్ని మొక్కలకి ఇచ్చినట్టుగానే ఇచ్చి వచ్చు తప్ప ప్రత్యేకంగా ఏం అక్కర్లేదండి. అన్ని మొక్కలతో పాటే నేను ఎరువులు వేస్తున్నాను, అన్ని మొక్కలతో పాటే పోషకాలు ఇస్తున్నాను. కాసరగడ్డలు మాత్రం మీరు ఆన్లైన్లోనే అది తెప్పించుకుని ఎంత కష్టం తెప్పించుకోండి, ఎందుకంటే ఇలాంటి మెడిసినల్ ప్లాంట్స్కి మనం డబ్బులు పెట్టినా కూడా మనం ఆలోచించక్కర్లేదు వీటి గురించి అయితే మాత్రం. ఆరోగ్యానికి మంచిది కాబట్టి. ఇది కర్రీ ఎలా ఉంది ఏంటనేది నేను కూర చేసిన తర్వాత ఎప్పుడైనా సరే నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మీకు తెలియచేస్తాను నేను. ఈ విధంగా మనం చక్కగా చిన్న టబ్బులో పెట్టి ఒక తాడు కట్టానండి, మంచిగా ఎంత బాగా పెరిగింది సరదాగాను, చాలా చాలా బాగుంది కదా. ఈ కాయలు కూడా అసలు ఎలా ఉన్నాయి చూడండి, చాలా చిన్న చిన్ని కాయలు ఇలా వస్తాయన్నమాట. నాలుగు వచ్చాయి, అవి దాస్తాను చిన్న బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి దాస్తాను. మరో నాలుగు వచ్చాక కొద్దిగా అయినా సరే టేస్ట్ చూడాలి, తినాలి. ఇప్పుడు వచ్చేసి నేను తినలేదు, టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కాసరకాయలు వాడుతున్నారా, ఆ మొక్కను పెంచుతున్నారా, లేదనేసి అంటే తిన్నారా, నాకు ఆ విషయాన్ని ఏదైనా కొంచెం వీడియో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. తింటే టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి, మీ ద్వారా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను కాసరగడ్డల గురించి అయితే మాత్రం, కాసరకాయల గురించి. ఇదండి విషయం. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా, మనం హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి.
ఈరోజు హార్వెస్ట్ ఏంటి అంటే ఎర్ర పొన్నగంటి. చూసారు కదా, కూల్ డ్రింక్ బాటిల్లోనే చక్క చిన్న చిన్న కొమ్మలు పెట్టేసరికి మంచిగా పెరిగిపోయింది. ఎర్ర పొన్నగంటి హార్వెస్ట్ చూసి చాలా రోజులు అయింది కదా, ఎందుకంటే ఎప్పటికప్పుడు కోస్తున్నాను కానీ మీకు చూపించడం జరగలేదు. ఇక్కడ చూసారు, ఒక పక్షి గూడు పెట్టుకుంటుందండి, పావురం. ఆకుల్లో కొంచెం దాని మెడ కనిపిస్తుంది అంతే. ఇంకా దగ్గరగా వెళ్ళినా కూడా ఇంకా ఎగిరిపోద్దని మీకు చూపించలేకపోతుంది. చక్కగా పక్షులు కూడా మంచిగా మన తోట ఆవాసం అవడం నాకైతే చాలా హ్యాపీనెస్ ఇదండి. కొంచెం పక్షులకు ఆవాసం అయింది, నీడ కల్పిస్తున్నామంటే ఆ పుణ్యమో పురుషార్థమో చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. సరేనండి, ఇక్కడ చూస్తారు కదా, కూల్ డ్రింక్ బాటిల్లో సగాన్ని మట్టి పోసి ఈ విధంగా చిన్న కొమ్మ పెట్టేసరికి ఎంత పా చక్కగా వచ్చిందో ఎర్ర పొన్నగంటి. ఎర్ర పొన్నగంటి అంటే కూడా ఇది కూడా పొన్నగంటి ఫ్యామిలీయే, దీన్ని ఎర్ర పొన్నగంటి అంటారు. గ్రీన్ పొన్నగంటి మీకు తెలిసిందే కదా, ఇది కూడా ఎర్ర పొన్నగంటి. అది విపరీతంగానే వస్తుంది, ఇది కూడా వస్తుంది. మనకు నిత్యం ఆకుకూరలు కలకల్లాడుతూ గార్డెన్లోనే మనకు నిండుగా ఉండాలి, ఆకుకూరలు ఎప్పుడు మనం తినాలి అనుకుంటే మాత్రం ఇలాంటి వెరైటీస్ అన్నీ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి మాటి మాటికి సీడ్స్ అస్సలు పెట్టక్కర్లేదండి. చక్కగా ఒకసారి చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకున్నామంటే ఇలా పెరుగుతూ ఉంటుంది, మనం కోస్తూ ఉంటాం, అది పెరుగుతూ ఉంటుంది, మనం కోస్తూ ఉంటాం, అంతే. మధ్య మధ్యలో పోషకాలు ఎరువులు ఇస్తూ ఉంటే బలానికి మంచిగా పెరిగిపోతాయి. ఎంత బాగుంది కదండి అసలు చక్కగాను. అసలు మన ప్లేస్ చుక్క కొంచెం మేడ మీద అనిపిస్తుంది, కానీ ఎక్కువ రకాలు మనం డైలీ హార్వెస్ట్లు చేస్తూనే ఉంటాం. ఇలాగా అడ్జస్ట్ చేసుకోవడం వల్లే మనకి ప్లేస్ సరిపోతుంది అనమాట. ఒక్కొక్కరు అయితే వచ్చి అంటారండి, ఐదు ఎకరాల భూమి ఉన్న వాళ్ళు కూడా ఇంత ఎక్కువ రకాలు పండించలేకపోతున్నారు, మీరు భలే వెరైటీలు అని రోజుకో వెరైటీ చక్కగా మీ వీడియోలో చూస్తుంటే భలే కోసుకు తింటున్నారు అన్నీ కూడాను, చాలా చాలా బాగుంది అంటున్నారంటే ఇదే ఇలా ప్లాన్ చేసుకోవడం వల్లే కదా.
అది అందుకనేసి ఏంటంటే చక్కగా ఆకుకూరలకి మనం పెద్దగా ప్లేసు టబ్బులు మన స్లాబ్ మీద పెట్టక్కరే లేదండి. నా ఆకుకూరలు అన్నీ చూస్తున్నారు మీరు, టబ్బులో ఉన్నది అంటే పెద్ద మొక్కల దగ్గర ఉంటుంది, లేదంటే చిన్న చిన్న బాటిల్స్లోనే ఉంటాయి. లేదు అంటే నేను ప్రత్యేకంగా ఆకుకూరలకు ఒక టవర్ కూడా చేసేసుకున్నాను, అది కూడా మీరు చూశారు. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుందండి. ఈ ఎర్ర పొన్నగంటి చాలామంది చూసే ఉంటారు, కానీ అది క్రోటన్ మొక్క అనేసి వదిలేస్తున్నారు. కాదండి, క్రోటన్ మొక్క అయితే అది వేరు, ఇది వేరు. అది కూడా ఒక జాతి ఉంటే ఉండొచ్చు తప్ప ఇది మాత్రం ఎర్ర పొన్నగంటి. చక్కగా హాయిగా దీన్ని పప్పులో వేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. ఎక్కువ ముదరకు ముందు కోసుకుంటే మాత్రం చాలా బాగుంటుందని, ముదిరితే మాత్రం పువ్వులు వచ్చేస్తాయి అన్నమాట. చూసారా బుట్ట నిండిపోయింది, ఇంకా ఉంది కొయ్యడానికి, ఇంకొంచెం కోద్దాం. ఎందుకంటే కర్రీ చేస్తే కొంచెం అయిపోద్ది అనమాట. ఇప్పుడు బుట్ట నిండిపోయింది అనుకుంటాం కానీ పప్పులోకి సరిపోతుంది, కర్రీకి అయితే ఇంకొంచెం కొయ్యాలి. ఇక ఇంకా ఎక్కడ ఉందనుకుంటున్నారు, ఇదిగోండి ఈ స్టెప్స్లో పెట్టుకున్నాను కదా, ఈ విధంగా చాలా ఉందన్నమాట. ఇక ముదిరితే ఎంత రెడ్గా అయిపోద్ది, ఎండలో ముదిరిందంటే అలా అయిపోద్ది. కొంచెం నీడపట్ల లేతగా ఉన్నప్పుడు ఈ కలర్లో ఉంటుంది అనమాట. ఈ కలర్లో ఉన్నప్పుడే మనం అంటే గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ లాగా ఉంటుందన్నమాట. అంటే రెడ్ కూడా కాదు, మెరూన్ మెరూన్ షేడిష్లో ఉంటుంది, గ్రీన్ కూడా యాడ్ అయ్యి ఉంటుంది. ఈ కలర్లో ఉన్నప్పుడు అయితే చాలా చాలా బాగుంటుంది. రెడ్ పొన్నగంట అన్నారు కదా, రెడ్గా లేంటి లేదేంటి అంటారా, ముదిరితే వచ్చేస్తుంది అంటే రెడ్ కలరు, లేదంటే అలా గ్రీన్గానే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ మీరు రెడ్ పొన్నగంటి కోసం మీరు ఇంకేం ఇబ్బంది పడక్కర్లేదు. ఎవరి దగ్గర ఉన్న చిన్న కొమ్మ, పెద్దగా వేర్లు ఉండాలి మొక్క ఉండాలని అలాగేం అక్కర్లేదు, చిన్న కొమ్మ కూడా వచ్చేస్తుంది. అంటే అంత జర్మినేషన్ రేట్ పవర్ దీనిలో ఉందన్నమాట. ఆ ఆకుకూర తినడం వల్ల కూడా మనకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, ఎక్కువ కష్టపడి లేకుండా మంచిగా ఎలాగ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మనం కొంతమంది గార్డెనింగ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయకపోతే ఈ విషయాలు ఎలా తెలిస్తే చెప్పండి. అందుకు నేను ఇది ఒక ఆకుకూర ఉందని వాళ్ళు తెలియాలంటే మీరు షేర్ చేయాలి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.